తెలంగాణలో phone tapping case దర్యాప్తు ఎందుకో ఎక్కడో ఆగిపోయినట్లుగా కనిపిస్తోంది. తెలంగాణ సిఐడి బాస్ ఇటీవలే ఈ కేసుపై సిబిఐతో సమావేశమయ్యారు. ఇంటర్పోల్ సహకారంతో అమెరికాలో ఉన్న నిందితుల్ని ఇండియా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో ఈ కేసు ప్రచారానికి ఉపయోగపడిందే తప్ప దర్యాప్తు పరంగా ఎక్కడో ఆగిపోయిందనేది ఇంటా బయట వినిపిస్తున్న టాక్. Phone tapping case రోజుకో మలుపు తిరిగినప్పటికీ అసలు దోషుల వరకు పోలీసులు చేరుకోలేకపోయారు. ట్యాపింగ్లో కీలకంగా ఉన్న ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు I news channel M D Shravan రావును ఇప్పటి వరకు అధికారులు పట్టుకోలేకపోయారు. అంతేకాదు, ఈ వ్యవహారంలో అసలు సూత్రధారులైన ప్రభుత్వ పెద్దలను కూడా టచ్ చేయలేకపోయారు. కీలక నిందితులను పట్టుకుంటే కానీ అప్పటి ప్రభుత్వ పెద్దలను టచ్ చేయలేమని చెప్తున్నారు. ఈ కేసులో ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని పోలీసులు పదే పదే చెప్తున్నప్పటికీ వాళ్లను ఎప్పుడు పిలిపిస్తారు, ఎప్పుడు ప్రశ్నిస్తారు అనే దానిపై మాత్రం ఇంతవరకు స్పష్టత లేదు. కనీసం నోటీసులు ఇచ్చి వారి స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారా అంటే అది కూడా చేయలేదు. ఫోన్ ట్యాపింగ్లో మాజీ సీఎం kcr పేరు పదే పదే వచ్చినప్పటికీ పోలీసులు మాత్రం ఏమీ చేయలేకపోయారు. kcr, ktr, harish rao ఒక్కరికి కూడా నోటీస్ ఇచ్చి ప్రశ్నించలేకపోయారు. I news M D Shravan Rao Harish రావుకి అత్యంత సన్నిహితుడు అనేది అందరికీ తెలిసిందే. ఓ ప్రైవేట్ వ్యక్తి ప్రభుత్వ, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థల్ని ఎలా కంట్రోల్ చేశాడు, ఎలా శాసించగలిగాడు అనే ఒక్క పాయింట్పై ఇప్పటి వరకు అప్పటి ప్రభుత్వ పెద్దలని ప్రశ్నించలేకపోయారు. కేసు నమోదైన తర్వాత అమెరికా వెళ్లి అజ్ఞాతంలో ఉన్న ఇద్దరి కోసం పోలీసులు ఇండియాలో గాలిస్తున్నారు. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావుతో పాటు I news channel M D Shravan Rao కోసం ఇంకా పోలీసులు గాలిస్తూనే ఉన్నామని చెప్పుకొస్తున్నారు. అమెరికాలో దాక్కున్న ఈ ఇద్దరిని దేశానికి రప్పించేందుకు రెడ్ కార్నర్ నోటీసులు కూడా జారీ చేశారు. ఇటీవలే సిఐడి చీఫ్ సిబిఐని కలిసి ఇంటర్పోల్ సహకారం కోసం అభ్యర్థించారు. డిపార్ట్మెంట్ నుంచి ఓ టీంని అమెరికా పంపినట్లుగా కూడా చెప్తున్నారు. కానీ ఎక్కడా కదలిక ఉన్నట్లు కనిపించడం లేదు. వ్యవహారం బయటపడి దాదాపు ఏడు నెలలు దాటిపోయినా ఇప్పటి వరకు ఆ ఇద్దరిని ఎందుకు అరెస్టు చేయలేదని పోలీస్ డిపార్ట్మెంట్పై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదై ఇన్నాళ్లు అవుతున్నా కేసులో కీలకంగా ఉన్న వారిని ఎందుకు పట్టుకోలేకపోయారని ఆగ్రహించింది న్యాయస్థానం. వాళ్ళిద్దరినీ కూడా వెంటనే అరెస్ట్ చేసి తమ ఎదుట హాజరుపరచాలని ఆదేశించింది. ఇక ఈ కేసులో అరెస్ట్ అయిన నలుగురు నిందితులు బెయిల్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఐదు సార్లు పిటిషన్లు దాఖలు చేశారు. కానీ వారి పిటిషన్లను కోర్టు కొట్టేసింది. నిందితులు బయటకు వెళితే సాక్ష్యాలు తారుమారు చేసే అవకాశం ఉందని పోలీసులు చెప్పడంతో బెయిల్ నిరాకరించింది. నిందితులు తిరుపతన్న, రాధాకిషన్ రావు, ప్రణీత్ రావు ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు. ఏఎస్పీ భుజంగరావుకు కొద్ది రోజుల క్రితమే గుండె చికిత్స కోసం షరతులతో కూడిన బెయిల్ ఇచ్చారు. ప్రస్తుతం ఆయన హార్ట్ ట్రీట్మెంట్లో ఉన్నారు. ఈ నలుగురు పోలీస్ అధికారులు ఇచ్చిన స్టేట్మెంట్లు అప్పట్లో సంచలనం సృష్టించాయి. జడ్జీలు, జర్నలిస్టులు, ప్రజా సంఘాల నేతలు, రాజకీయ నేతలు ఇలా ఒకరేమిటి ప్రతి ఒక్కరి ఫోన్లను ట్యాప్ చేశామని ఆ నలుగురు నిందితులు పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. అప్పటి ప్రభుత్వ పెద్ద ఆదేశాలతో ట్యాపింగ్కు పాల్పడ్డామని తెలిపారు. దీనికి తోడు ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీలకు డబ్బులు చేరకుండా ఉండేందుకు ఎన్నో ఆపరేషన్లు చేసుకొచ్చామని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీకి ఆర్థిక సహాయం చేస్తున్న వారి ఫోన్లను ట్యాప్ చేసి డబ్బుని సీజ్ చేశామన్నారు. ఆ నోట్ల కట్టల మొత్తాన్ని హవాలా అని ఐటీకి అప్పజెప్పామని స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాక brs ఎన్నికల డబ్బులు మాత్రం నేరుగా పోలీస్ వాహనాల్లోనే తరలించినట్లు చెప్పుకొచ్చారు. అప్పటి పీసీసీ అధ్యక్షుడు, ఇప్పటి సీఎం revanth reddy ఫోన్తో పాటు అతని కుటుంబ సభ్యుల ఫోన్లు, బంధుమిత్రులు, ఆయనకు సాయం చేస్తున్న ఫోన్లను కూడా ట్యాప్ చేశామని చెప్పుకొచ్చారు. ఈ ట్యాపింగ్ వ్యవహారం అంతా ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు కనుసన్నల్లో జరిగినట్లు చెప్పుకొచ్చారు. మరోవైపు revanth reddy ఇంటితో పాటు ఆయన ఆఫీస్ దగ్గర ప్రత్యేకంగా ఓ చిన్నపాటి కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశామని విచారణలో తెలిపారు నిందితులు. జడ్జిలు, వారి కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేశామని చెప్పిన నిందితులు మరోవైపు నాంపల్లి కోర్టు కూడా సిట్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పరారీలో ఉన్న ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుని ఎప్పుడు అరెస్ట్ చేస్తారనే ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇంటర్పోల్ ద్వారా రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయించి త్వరలోనే అరెస్ట్ చేస్తామని సిట్ అధికారులు నాంపల్లి కోర్టుకు తెలిపారు. ఈ కేసులో అత్యంత కీలకమైన ఎపిసోడ్ వ్యాపారులు, రియల్ ఎస్టేట్ బిల్డర్లు, పారిశ్రామికవేత్తల ఫోన్లు ట్యాప్ చేసి వాళ్ళ అంతర్గత వ్యవహారాలు తెలుసుకుని దాని ద్వారా బ్లాక్మెయిల్ చేసి brs కు భారీగా ఎన్నికల నిధులు సమకూర్చారు. అలాగే ఆ పార్టీకి ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా కోట్ల రూపాయల నిధులు సమీకరించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అత్యంత కీలకమైన విషయం ఇది. ఇదే విషయంపై మాజీ సీఎం kcr ని ప్రశ్నిస్తే అసలు ట్యాపింగ్తో సీఎంకు సంబంధం ఏమిటని ఇంటెలిజెన్స్ అధికారులు చూసుకునే వ్యవహారమని చాలా తెలివిగా సమాధానం చెప్పారు. ktr అయితే మరీ అహంకారంతో, వెటకారంతో సమాధానమిచ్చారు. ఆ చేస్తే చేసి ఉంటాము, ఒకరో ఇద్దరో లుచ్చాగాళ్లవి, దొంగలవి, లంగాలవి ఫోన్లు ట్యాప్ చేస్తున్నావేమోనని స్వయంగా చెప్పుకొచ్చాడు. ప్రైవేట్ వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్ చేయటం ఓ భయంకరమైన నేరమైతే ఫోన్ ట్యాప్ చేసి వ్యక్తిని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజటం అంతకన్నా నేరం. ఇలాంటి దారుణమైన కేసుని మొదట్లో నానా హంగామా చేసి సైలెంట్ అయిపోవడం పైనే అందరి అనుమానాలు ఇప్పుడు. కేవలం రాజకీయ ప్రయోజనాలకు, ఎన్నికల ప్రచారాలకు మాత్రమే ఇది ఉపయోగపడిందా అనే అనుమానాలు వస్తున్నాయి. అందుకే ప్రభుత్వం వీలైనంత త్వరగా దర్యాప్తు పూర్తి చేసి అమెరికా నుంచి ప్రభాకర్ రావుని, శ్రవణ్ రావుని మెడ పట్టుకొని గుంజుకొచ్చి ఆ తర్వాత ఈ కేసు వెనకున్న పెద్దల్ని కూడా అసలు బయటికి తీసుకువస్తే రేవంత్ సర్కార్ నిజాయితీ నిలబడుతుంది.